ఆదిలాబాద్ విషయానికి వద్దాం. ఆదిలాబాద్ నుంచి కూడా ఇప్పటి వరకు ఎవరికి రేవంత్ క్యాబినెట్లో చోటు దక్కలేదు. అక్కడ వివేక్ వినోదుల్లో ఒకరికి అవకాశం దక్కుతుంది. అంటే చెన్నూరు ఎమ్మెల్యే, అదే చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్, ఆయన సోదరుడే ఆయన, వాళ్ళిద్దరిలో ఒకరికి అవకాశం దక్కుతుందని అంతా భావించారు. ఎందుకంటే వినోద్ అప్పుడు వైఎస్ఆర్ క్యాబినెట్లో కూడా మంత్రిగా పనిచేసిన అనుభవం వినోద్కుంది. వివేక్ రేవంత్కి అత్యంత సన్నిహితుడు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళిద్దరిలో ఒకరికి అవకాశం దక్కుతుందని భావించారు. అయితే వాళ్ళిద్దరికీ అవకాశం రాలేదు. అంతేకాదు వివేక్ కుమారుడు పెద్దపల్లి ఎంపీగా కూడా గెలిచారు. అంటే ముగ్గురికి ఒకే కుటుంబం నుంచి ముగ్గురికి అవకాశం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి మంత్రి పదవి దక్కే ఛాన్స్ లేదు. ఇక్కడ నుంచి కేవలం ప్రేమ్ సాగర్ రావు పేరు ఒకటే వినిపిస్తుంది. ఆయన కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి లాయల్గా ఉన్నారు. మంచిర్యాల జిల్లా పార్టీ అధ్యక్షురాలిగా కూడా ప్రేమ్ సాగర్ రావు భార్య అక్కడ ఉన్నారు కాబట్టి, అంటే వాళ్ళ కుటుంబమే మొత్తం కాంగ్రెస్ పార్టీకి లాయల్గా అంకితమై ఉంది కాబట్టి ఖచ్చితంగా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకి అవకాశం దక్కబోతున్నట్లు మనకు సమాచారం అందుతుంది. ప్రేమ్ సాగర్ రావు భట్టి విక్రమార్క, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు అత్యంత సన్నిహితుడు. అదేవిధంగా సీనియర్ నాయకుడిగా కూడా ఆయనకు జిల్లాలో ఉత్తర తెలంగాణలోనే ఆయనకు మంచి పేరుంది. అలాంటి నేపథ్యంలో ప్రేమ్ సాగర్ రావుకి ఖచ్చితంగా ఈసారి రేవంత్ క్యాబినెట్లో అవకాశం దక్కబోతుంది అని అయితే మనకు సమాచారం అందుతుంది.